Welcome back to my YouTube channel Harika Dreams. ఈ రోజు వీడియో వచ్చేసి diwali వ్లాగ్. మా ఇంట్లో మేము diwali ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంటి బయట లైట్స్ ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దాంతో అయితే డెకరేట్ చేశాను, చూపిస్తాను. ఈరోజు diwali కాబట్టి మా హస్బెండ్ ఫెస్టివల్కి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వచ్చాడు. ఫ్లవర్స్, మట్టి దీపాలు అన్ని, ఇంకా క్రాకర్స్ కూడా తీసుకొని వచ్చాడు. ముందు ఇయర్ చాలా ఎక్కువ కాల్చాము క్రాకర్స్ అయితే, ఈ ఇయర్ కొంచెం తక్కువే కాలుస్తున్నాము, బాబు ఉన్నాడు కాబట్టి. చిన్నప్పుడైతే చాలా ఎక్సైట్మెంట్ ఉండేది diwali అంటే. మా నాన్న చాలా ఎక్కువ క్రాకర్స్ తెచ్చేవాడు మా కోసము. ఇంకా ఈవినింగ్ ఎప్పుడెప్పుడు అవుతుందా క్రాకర్స్ కాల్చొచ్చు అని చెప్పి ఎక్కువ వెయిట్ చేసేదాన్ని నేనైతే. ఇప్పుడైతే మరీ ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు క్రాకర్స్ కాల్చడము. ఇప్పుడైతే నాకు దీపావళికి మంచిగా దీపాలన్నీ వెలిగించి డెకరేట్ చేయాలనిపిస్తుంది. కొత్తగా తెచ్చిన దీపాలకి ఆయిల్ వత్తులేసుకొని ఇంకా దీపాలు వెలిగిస్తున్నాను. కొంతమందికి దివాళీకి క్రాకర్స్ కాల్చడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, పొల్యూషన్ ఇంకా అనిమల్స్ భయపడతాయని. అది పర్సనల్ చాయిస్ అంతే. diwali అంటేనే festival of lights and sweets. ఈరోజు స్వీట్ వచ్చేసి గులాబ్ జామున్ చేశాను, నా ఫేవరెట్ స్వీట్. మీరు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. నేనైతే ఇంటి ముందర ఫ్లవర్స్తో ఇలా డెకరేషన్ చేశాను, ఇంకా దీపాలు పెట్టాను. ఇదంతా అయిన తర్వాత క్రాకర్స్ కాల్చాము. ఇంటి ముందర ఇలా ఫ్లవర్ డెకరేషన్ చేశాను. ఫస్ట్ చాక్ పీస్ తో డ్రా చేసుకున్న ఫ్లవర్ లాగా, చెండుమల్లె పూల రేకులతో ఇలా ఫ్లవర్ లాగా డెకరేట్ చేశాను. ఇంకా దీపాలన్నీ వెలిగించాను అన్ని సైడ్స్ లో. ఇంకా మిడిల్ లో నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టాను. గడప దగ్గర కూడా ఫ్లవర్స్ తో డెకరేట్ చేశాను. ఇంకా టూ సైడ్స్ దీపాలు పెట్టాను. ఇంటి ముందర ఇలా ఫ్లవర్ డెకరేషన్ చేసి దీపాలు పెట్టింటే చాలా కలగా అనిపించింది నాకైతే. చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది. చిన్నపిల్లలు క్రాకర్స్ కి భయపడతారు కదా, ఇంకా బాబుని అందుకోసమే పడుకోబెట్టేశాము. మా హస్బెండ్ కి క్రాకర్స్ కాల్చడం అంటే చాలా ఇష్టము. ఇద్దరం టెర్రస్ మీదకి వెళ్ళి క్రాకర్స్ కాల్చుకున్నాము.
మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా happy diwali. మా హస్బెండ్కి నేను క్రాకర్స్ కాల్చడం అంటే చాలా ఇష్టం, అందుకే అవి కాల్చు ఇవి కాల్చు అని చెప్తూనే ఉన్నాడు. నేను క్రాకర్స్ కాల్చుతుంటే జగదీష్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. క్రాకర్స్ చిచ్చుబుడ్డి, భూచక్రం, కాకరొత్తులు ఇవన్నీ రొటీన్, కొంచెం డిఫరెంట్గా ఉంటే నాకు చాలా నచ్చుతాయి. క్రాకర్స్ లో హెలికాప్టర్ వస్తుంది కదా, అదైతే నాకు చాలా నచ్చింది. మనం వెలిగించిన వెంటనే పైకి వెళ్తుంది కదా. ఇప్పుడైతే ఈ క్రాకర్ కాలుస్తున్నా, పికాక్ the. వెలిగిస్తే ఫోర్ ఫైవ్ సైడ్స్ లైటింగ్ వస్తుంది కదా, అది. మీకు ఎలాంటి పటాకులు అంటే ఇష్టమో కమెంట్స్ లో అయితే కమెంట్ చేయండి. diwali crackers కాల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే నేను షార్ట్స్ కాలుస్తున్నా. ఇది వచ్చేసి థర్టీ షార్ట్స్ the. మా హస్బెండ్ కి చాలా ఇష్టము షార్ట్స్ కాల్చడం. నేనైతే ఎందుకులే షార్ట్స్ కాల్చడం అన్నాను, కానీ అదే పనిగా వెళ్ళి తీసుకొని వచ్చాడు షార్ట్స్. షార్ట్స్ కంటిన్యూస్ గా అలా ఆకాశంలో పేలుతుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. మా diwali అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీ diwali కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాము. షార్ట్స్ కాల్చింటే ఎంత బాగా లైటింగ్ వచ్చిందో చూసేసేయండి. ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది. అర్జున్తో సెలబ్రేట్ చేసుకున్న ఫస్ట్ diwali చాలా మెమరబుల్ గా ఉంటుంది. బాబు పడుకొని ఇప్పుడే లేచాడు, అందుకే ఇలా అన్నాడు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then bye. Please like, share and subscribe to my YouTube channel Harika Dreams.